ప్రేమికుల రోజు ఫిబ్రవరి పద్నాలుగున ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, స్నేహితులు ప్రేమకు వ్యవహారానికి ఒక ప్రత్యేకమైన రోజు లేదు. కానీ ప్రేమించు కానీ ప్రేమించుకున్న అమ్మాయికి, అబ్బాయికి తన ప్రేమను వ్యక్తపరచడానికి మాత్రం ఒక రోజు ఉంది. అదే ప్రేమికుల రోజు. దాన్ని valentine's day కూడా అంటారు. ప్రేమ అనేది ఓ అద్భుతమైన అనుభూతి, వర్ణనాతీతం. ఇటువంటి ప్రేమ గురించి చెప్పడానికి మాటలు దా చాలవు. ప్రతిరోజు ప్రేమికులు తిరుగుతుంటారు, మాట్లాడుకుంటారు. కానీ ప్రేమికుల రోజు మాత్రం వారి ప్రత్యేక ప్రేమికుల రోజు మాత్రం ఒక ప్రత్యేకత. అసలు ఫిబ్రవరి పద్నాలుగు ఎందుకు ప్రేమికుల రోజుగా జరుపుకోవాలని అనుకున్నారు? అయితే ఇది ఇంకా వినవలసింది. క్రీస్తు శకం రెండు వందల డెబ్బై ప్రాంతంలో రోమన్లో వాలెన్స్ అనే క్రైస్తవ ప్రచారకుడు ఉండేవాడు. ప్రేమ వల్ల ప్రపంచం హాయిగా, ఆనందంగా మారుతుందని అతని అభిప్రాయం. అందుకే రహస్యంగా యువతీ యువకులకు ప్రేమ ఉపదేశాలు చేసి వారిలో ప్రేమ వివాహాలు ప్రోత్సహించడం ప్రారంభించాడు. వాలెన్స్ డేకి రోజు రోజు రోజుకు అభిమానులు పెరిగిపోవడంతో పాటు రోమన్ రాజు క్లాడియస్కు భయం పట్టుకుంది. దేశాన్ని కాపాడవలసిన యువతకు ప్రేమ పాఠాలు నేర్పుతున్న దేశాన్ని కాపాడవలసిన యువతకు ప్రేమ పాఠాలు నేర్పి బలహీనులుగా తయారు చేస్తున్నారనే అభిప్రాయంపై క్లాడియస్ వాలెంటైన్కి మరణశిక్ష విధించాడు. వాలంటీర్ అభిమాన అభిమానుల్లో క్లాడియస్ కూతురు కూడా ఉండడం విశేషం. ప్రేమకు మరో పేరుగా మారిన వాలెంటైన్ ఫిబ్రవరి పద్నాలుగు ఉరి తీయబడ్డాడు. వాలెన్స్ మరణించిన తర్వాత రెండు దశాబ్దాలకు అంటే క్రీస్తు శకం నాలుగు వందల తొంభై నాలుగు అప్పట్ అప్పటి ఫ్రోక్స్ గ్రే గ్రేస్లాండ్ ఫిబ్రవరి పద్నాలుగున వాలెన్స్ డేగా ప్రకటించాడు. రోమన్లో ఇది శతాబ్దాల క్రితం జీవించిన ఒక క్రైస్తవ ప్రచారకుని పేరుతో మొదలైంది. ఈ ప్రేమికుల రోజు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రేమికుల రోజు దినోత్సవంగా మారింది.